వాళ్ళ భార్య అకౌంట్లో పడుతుంది అనమాట. అప్పుడు ఎక్కువ అరియర్స్ చనిపోయిన ఉద్యోగికి ఇవ్వడం వల్ల ఆ అప్పులు పడేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఖచ్చితంగా టైం బౌండ్ అయిపోతానే ఆ యొక్క అమౌంట్లు వాళ్ళకి రాబడుతున్నాయి. ఎవరికైనా ఈ పీపీఓలు పెన్షన్ ఉన్నాయంటే అద్ద అక్కడ పాపం ఇద్దరు ఉన్నారు, మన గంగన్న మన పిఎం అలీ, వాళ్ళకి మాత్రమే షమీర్కి ఉన్నాయి. మిగతా వాళ్ళకి ఎవరికైనా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెండింగ్ ఎవరికన్నా ఉన్నా కానీ, ఎస్ఆర్బిఎస్ ఎవరికైనా పెండింగ్ ఉన్నా కానీ, లేదా ఎస్ఆర్బిఎస్ కార్డులు పోగొట్టుకున్నామని కానీ తెలియజేయండి, మేము సబ్స్టిట్యూట్గా ఇస్తాము. ఇంకా ఫ్రీ కార్డులు ఇప్పుడు ఐదేళ్ళు చేశారు, మీరు తరచుగా రావాల్సిన అవసరం లే, కాబట్టి అది కూడా మీకు. ఇంకోటి, ఈ సమావేశాలు కూడా అప్పుడప్పుడు ఇక్కడ నిర్వహించడం వల్ల మీలో ఊరూరు గెట్ టుగెదర్. ఇప్పుడు పేపర్లో చూస్తుంటాం మనము, ఎప్పుడో నలభై సంవత్సరాల కింద టెన్త్ పాస్ అయిన వాళ్ళంతా పోతా కలుస్తున్నారా లేదా? అదేమంటే రీయూనియన్. రీయూనియన్ అంటే మనము ఒక పదో క్లాస్ వరకే చదువుకుంటాము. పదో క్లాస్ అంటే ఎన్నో క్లా ఎన్ని ఎన్ని ఏళ్ళు ఉంటుంది? అదొక ఐదు, ఒక ఐదు, లేకపోతే ఒక ఏడేళ్ళు అంతే కదా. ఏడేళ్ళు కలిసిన దానికే మీరు ఆ విధంగా అన్యోన్యంగా ఉన్నప్పుడు మనం ఇక్కడ ఎన్నేళ్ళు చేసాం చెప్పండి? ముప్పై ఏళ్ళు చేసామా? ముప్పై ఐదు ఏళ్ళు చేసామా? మరి మనం ఎంత అన్యోన్యంగా ఉండాలి. అని అది ముఖ్యమా ఇది ముఖ్యమా అన్నప్పుడు ఇది కూడా ముఖ్యంగానే పరిగణించి అందరూ ఈ రీయూనియన్గా అప్పుడప్పుడు కలుస్తుండాలి. ఒకరికొకరికి ఏదైనా సమయం కలగాలి, ఏదైనా సాధక బాధకాలు ఉండాలి, రిప్రజెంటేషన్స్ ఉండాలి. కొత్త కొత్త విషయాలు తెలిస్తే, కొత్త కొత్త రిప్రజెంటేషన్ ఇస్తే మేము కూడా పై స్థాయి నాయకులు కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతాము. మరి ఇదే విధంగా మళ్ళీ అంతా హ్యాపీగా ఉండి మరి చేసుకోవాలి. ఈ సమావేశం పెట్టిన చాలా అద్భుతంగా చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇచ్చేసినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు రమణ గారు, అతను కూడా మీతో పాటు పనిచేసినటువంటి కండక్టర్ ఇక్కడ. మరి ఆయన కూడా నిజంగా గుర్తించడంలో ఎన్ఎంయు చూడు ఎంత అద్భుతంగా గుర్తిస్తుందో. అతను కండక్టర్గా పనిచేశాడు, ఏం కేటర్ లేదు. తర్వాత ఇదే ఆఫీస్లో డిపో సెక్రటరీగా ఎన్నికయ్యాడు. దాదాపు పదేళ్ళు అద్భుతంగా పనిచేశాడు సెక్రటరీగా. అంటే నేను అనేది నిజాయితీ, ఎన్ఎంయు లీడర్లు అంటే నిజాయితీ. మా అధ్యక్షుడు కానీ ప్రధాన కార్యదర్శి కానీ ఎక్కడైనా సరే ఒక్క రూపాయి ఏదైనా లంచం తీసుకొని పనిచేసినా అది మాకు కాపాడదు, దేవుడు కాపాడు కదా, కాపాడతాడా? అవినీతి అనేది దూరం. కాబట్టి ఆ విధంగా పనిచేయడం బట్టే రాష్ట్రంలో అధ్యక్షుడి తర్వాత ఎవరుంటారు? ఉపాధ్యక్షుడు కదా, సీఎం తర్వాత డిప్యూటీ సీఎం ఉన్నట్లు. కాబట్టి అంత రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఎంపికయ్యి మరి సమర్థవంతంగా అతను కూడా కార్యవర్గంలో నిర్వహిస్తున్న రమణ గారు ఈ సందర్భంగా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఎస్ఎం భాష గోపాలకృష్ణ అన్న గారికి, డిపో అధ్యక్షుడు రామకృష్ణ, డిపో కార్యదర్శి బైరిశెట్టి గారికి, ఇచ్చేసిన మాకంటే పూజ్యులు పెద్దలు మీరందరూ, మీకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏపీఎస్ఆర్టీసీలో యాభై ఎనిమిది సంవత్సరాలు మీ కష్టార్జితంతో మీరు ఈ సంస్థను అభివృద్ధి చేసి యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయ్యి, ఆ రిటైర్మెంట్ తర్వాత కూడా మీరు ఆయురారోగ్యాలతో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా అన్నగారికి, సోదరులకి అందరికీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు మీరు ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని చెప్పని ఆ దేవుని ప్రార్థిస్తూ, ఎల్లవేళలా ఇదే విధంగా మీ కుటుంబాల్లో మీరు సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో సాగిస్తే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాల కంటే పైన జీవిస్తారని చెప్పని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ అందరూ.
రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్వి రమణ గారికి, డిపో అధ్యక్షుడు రామకృష్ణ గారికి, రిటైర్డ్ అసోసియేషన్ పెద్దలు, మా తండ్రి మాట తండ్రితో సమానమైన వాళ్ళు వీళ్ళు. మా తండ్రి గారు లేరు కాబట్టి చూస్తుంటే అంతా మాకు అదే విధంగానే ఉంది. మాకు పెద్దలు లేరు, మేము చిన్నప్పుడే మా నాయన చనిపోయినాడు. ఇప్పుడు మీ అందరినీ చూస్తుంటే మాకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి జీజీ అన్న గారు, బాగా సారు, మామ, మీరు వీళ్ళందరూ ఈ కార్యక్రమం జరిపిన దానికి రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయినారు. మేము ఉండేవాళ్ళు కొంతమంది ఉద్యోగాలు చేశారు, చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. తర్వాత అందరినీ ఈ విధంగా చూసి చూసిన దానికి ఈ అవకాశం కల్పించిన మా సార్లు ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ యొక్క విషయానికి వస్తే ఇటువంటి ప్రోగ్రాము ఇప్పుడు మనతో చూసి ప్రతి జిల్లాలో కూడా స్టార్ట్ చేసే విధంగా ప్రోగ్రాంలు పెడతాము, అందరూ కూడా చేసుకుంటారు. తర్వాత ఏమంటే ఈ ప్రోగ్రాం కూడా ఫిబ్రవరి ఐదు పెట్టి పెడదాం నెక్స్ట్ ప్రోగ్రాంకు. అప్పుడు మనకి ఇంకో కార్యక్రమం, యూనియన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం ఇదే ప్రోగ్రాం నెల నెక్స్ట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకో విషయం ఏమంటే రిటైర్మెంట్ వాళ్ళకు ఎక్కువ ఖర్చు వస్తుంది. నేను ఇప్పుడు వాళ్ళ పెద్దలకు చెప్పడం ఏమంటే ఎక్కడైనా ఎక్స్పెండిచర్ అవసరం అనుకుంటే యూనియన్తో సమానం కాదు. నేను సెక్రటరీ ఏదైనా మాట చెప్తే యూనియన్ డబ్బులు ఇస్తారేమో అని కాకుండా మీకేమైనా సాయం కావాలంటే నన్ను పర్సనల్గా అయితే నా పర్సనల్గా నా నాకున్న మేర ఎంతో కొంత ప్రతి మీటింగ్కు మీకు సాయం చేస్తాను, ఖచ్చితంగా సాయం చేస్తానని కోరుకుంటున్నాను. తర్వాత మాకు కూడా నిన్న సాయంకాలమే ఫోన్ చేశారు, ఇట్లా మీటింగ్ ఉందని. అందులోనే మేము కూడా యూనియన్ తరఫున మీకు సన్మానం చేద్దామని నేను కూడా హారాలు తీసుకొని వచ్చి ఇచ్చిన. తర్వాత ఇంకోటి ఏమంటే నెక్స్ట్ రిటైర్మెంట్ మీటింగ్కు మా మామ పెద్దలు హరిమోహన్ సార్ కూడా మీ ఈ స్టేజ్లోకి ఖచ్చితంగా మీరు ఆహ్వానించి ఆయన కూడా మేము next retirement next next year పెట్టుకునే లోపల సార్ కూడా ఈ ప్లేస్లో సన్మానం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఫోటో అంతా వస్తావా సార్? ఫోటో వస్తారా? ఎట్లా?
జరా భాయ్
ఫోటో రాదా?
వస్తుంది.
లెంగ్త్ కన్నా పోయి ఫోటో తీయండి అయినా.